హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ active star ramesh. Usually ఈరోజు మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ ఏంటంటే, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం కదా మన అనస్థీషియా టెక్నిక్స్లో. సో స్పైనల్ అనస్థీషియా అంటే ఎక్కువగా అందరికీ తెలిసే అనస్థీషియా ఏంటంటే వెన్నెముక్కిచ్చే సూది. మన తెలుగు భాషలో చూసుకుంటే వెన్నెముక్కిచ్చే injection, that is called spinal anaesthesia. Spine అంటే మన యొక్క వెన్నెముక, అనస్థీషియా అంటే మీ యొక్క పెయిన్ తగ్గించి లోవర్ అబ్డామిన్ ఎక్కడైతే మీ యొక్క అంబిలికల్ రీజియన్ ఉంటుందో దాని కింద భాగంలో ఉన్న ఎవ్రీ ఏరియాని మీకు స్పర్శ లేకుండా చేయటం. మీకు అందరికీ చాలా మంది ఎక్కువగా లేడీస్ కి జెంట్స్ కూడా లోవర్ అబ్డామిన్ లో సర్జరీస్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు హెర్నియా, అపెండిసైటిస్, ఏవైనా లెగ్స్ లో ఇంజరీస్ అయినా కూడా, ఈవెన్ టోటల్ నీ రీప్లేస్మెంట్ జరిగినా కూడా, ఏవైతే లోవర్ అబ్డామిన్ లో ఏ సర్జరీ జరుగుతాయో వాటి మనం స్పైనల్ ఇస్తాం. సో స్పైనల్ అనస్థీషియా అనేది ఇవ్వటం వల్ల అందుకే మన కాంప్లికేషన్స్ చాలా మంది ఏం చెప్తారంటే నాకు హెడ్ ఏక్ వస్తుంది, నాకు బ్యాక్ పెయిన్ వస్తుంది. అవును వస్తాయి, ఎందుకంటే మీరు ఎడిక్వేట్ ఫ్లూయిడ్ అది మనం ఒక సెరిబ్రల్ స్పైనల్ ఫ్లూయిడ్ ని బ్రెయిన్ నుంచి తీస్తాం. అది కిందని మనకి L3 L4 లేకుంటే L5 L6 లో మనకి లంబేర్ వర్టిబ్రాలో, ఆ వర్టిబ్రాలో మనం అది ఫ్లూయిడ్ ని బయటకు తీసేసి దాని ప్లేస్ లో మనం ఇంజెక్ట్ చేస్తాం. ఆ ఇంజెక్ట్ చేసే ద్రవం పేరు ఏంటంటే ఇంజెక్షన్ బూపవాకిన్ అంటాం. ఇగోండి ఉంది కదా, ఇంజెక్షన్ బుపివాకిన్ హైడ్రోక్లోరైడ్, హెవీలో ఉంటుంది. ఇది హెవీ, ఇది ఒక ప్లెయిన్ లో కూడా వస్తుంది. దాన్ని మనం లోకల్ అనస్థీషియా ఉపయోగిస్తాం, ఇది మనం స్పైనల్ అనస్థీషియాలో ఉపయోగిస్తాం. సో మీకు ఇచ్చే సూది ఏంటంటే సూది పెద్దగా ఉంటుంది, బట్ గేజ్ చాలా చిన్నది. This is called spinal needle. Okay, ఇది ఒక చిన్న పలచటి లేయర్తో ఉంటుంది. సో మనం ఇది లోపల ఇంజెక్ట్ చేస్తాం. ఇంజెక్ట్ చేసి దీని ద్వారా మనకు సెరిబ్రల్ స్పైనల్ ఫ్లూయిడ్ అనేది బ్రెయిన్ నుంచి వస్తుంది, అదే ఆ యొక్క వర్టిబ్రా నుంచి బయటకు వస్తుంది. సో బయటకు వచ్చినప్పుడు ఆ ఫ్లూయిడ్ రిప్లేస్మెంట్ మనం ఈ యొక్క మెడిసిన్ ని ఇంజెక్ట్ చేస్తాం. ఇంజెక్ట్ చేసినప్పుడు మనం ఈ సిరింజ్ లోడ్ చేసి ఇంజెక్ట్ చేస్తాం. ఓకే, అలానే ఇంజెక్ట్ చేసే ముందు మీకు పెయిన్ రాకుండా ఉండాలని చెప్పేసి మేము లోకల్ అనస్థీషియా అని lidocaine, that is called lignocaine, 2% ఉంటుంది. ఇది మనం లోకల్ అనస్థీషియాగా ఉపయోగిస్తాం. ఇది స్పైనల్ అనస్థీషియాకి సంబంధించి. దీనికి కావాల్సిన డౌట్స్ మీకు ఏమైనా ఉంటే, if in case advantages, disadvantages, spinal anaesthesia తీసుకున్న తర్వాత ఎటువంటి కేర్ తీసుకోవాలి అని నా కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్ చేస్తే వాళ్ళ కోసం మేము వీడియో వేరేగా చేస్తాం. నెక్స్ట్ మనం మాట్లాడుకున్నది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన కంప్లీట్ గా బాడీకి మనకి అనస్థీషియా వద్దు, ఓన్లీ ఏదైనా పార్ట్కి అనస్థీషియా మనకు కావాలనుకుంటే దాన్ని మనం రీజనల్ అనస్థీషియా అంటాం. ఓకే, రీజనల్ అంటే సమ్ ప్లేసెస్. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫింగర్కి మనం సర్జరీ చేయాలి, ఏదైనా ఇరిగిపోయింది అనుకోండి, ఓన్లీ హ్యాండ్కి సర్జరీ చేయాలి, ఇక్కడ నుంచి ఈ హ్యాండ్కి సర్జరీ చేయాలి. అట్లాంటి సమయాల్లో మనం బ్లాక్స్ ఇస్తాం. That is called regional block anaesthesia అంటాం. ఓకే, రీజనల్ బ్లాక్ అనస్థీషియా ఇచ్చినప్పుడు మనం ఈ అక్కడ ఉపయోగించినట్టు ఈ లోకల్ అనస్థీషియాని ఉపయోగిస్తాం, ముందు పెయిన్ లేకుండా. మనం అల్ట్రాసౌండ్ గైడెడ్ కానీ లేకుంటే నర్వస్ స్టిమ్యులేటర్ రెండు ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి మన దగ్గర, రెండు పరికరాలు ఉంటాయి. వాటి త్రూ మనం ఈ యొక్క నీడిల్ ఉంది కదా, ఈ నీడిల్ని ఓపెన్ చేయట్లేదు, ఇది కొత్తది కాబట్టి ఓపెన్ చేస్తే వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి ఓపెన్ చేయట్లేదు నేను, బట్ మీకు చూపిస్తున్నా.
ఈ నీడిల్ రెండు రకాలు ఉంటాయి, 50 mm, 100 mm millimeters ఉంటాయి. ఈ నీడిల్ మనం ఇక్కడ ఇంజెక్ట్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ షోల్డర్ అనుకోండి, ఇక్కడ సుప్రా క్లావిక్యులర్ బ్లాక్ అని ఇస్తాం. అదే మనకి కిందనే దీన్ని యాక్సిలరీ బ్లాక్ అంటాం. అలానే మనకి గ్రోయిన్ లో ఇస్తే ఫీమరల్ బ్లాక్ అంటాం. అలానే కడుపులో ఇస్తే దాన్ని ట్యాప్ బ్లాక్ అంటాం. ఇలా చాలా రకాల బ్లాక్స్ ఉంటాయి. ఓకే, సో దాన్ని మనం నచ్చిన ప్లేస్ లో మనకి బ్లాక్స్ ఇస్తే ఆ యొక్క సర్టెన్ ఏరియా అనేది మనకి అది నమ్నెస్ అయిపోతుంది. That is called regional anaesthesia. ఇది ఒక డౌట్ మీకు క్లారిఫై ఉంటుంది. ఇప్పుడు మనం మాట్లాడుకునే మనం ఎక్కువగా వాడుక భాషలో ఉపయోగించే మాట, ఎక్కువగా విలేజెస్ లో కూడా తెలియంది ఏంటంటే, చాలా మంది మనకి అయ్యో మన పేషెంట్ వెంటిలేటర్ లోకి వెళ్ళిపోయారే, వెంటిలేటర్ లోకి వెళ్ళిపోవడం అంటే ఏంటంటే, మీకు పేషెంట్ ఎప్పుడైతే కంప్లీట్లీ ఇవన్నీ కాకుండా ఆయనకి తన ద్వారా తన శ్వాస తీసుకోలేరో, సో అప్పుడు తనకి ఏదైనా బ్రెయిన్ డెత్ ఉన్నా ఏదైనా కాజెస్ సీరియస్ అయితే ఆ టైంలో మనం వెంటిలేటర్కి వెళ్తాం, వెంటిలేటర్కి వేస్తాం. వెంటిలేటర్ వేసిన తర్వాత ఆర్టిఫిషియల్ నుంచి మన యొక్క మనం శ్వాస తీసుకునే నుంచి అది మెకానికల్లోకి వెళ్ళిపోతుంది. సో అప్పుడు మనం రైల్స్ ట్యూబ్ వేస్తాం. రైల్స్ ట్యూబ్ అంటే మనం నోస్ త్రూ ఇక్కడికి మనము మెజర్ చేసి అది స్టమక్ లో వెళ్ళినట్టు చేస్తాం. దాని ద్వారా మనం మెడిసిన్స్ కానీ, ఎవరైతే తినలేరు వాళ్ళకి మెడిసిన్స్ కానీ, ఫుడ్ కానీ, ఫ్లూయిడ్ డైట్ కానీ మనం దాని ద్వారా పంపిస్తాం. ఆ రైల్స్ ట్యూబ్ చాలా మంది విలేజ్ లో ఏమంటారంటే, అయ్యో ముక్కు నిండా పైపులు వేసేసారమ్మా అంటారు. పైపులు కాదు, దాన్ని రైల్స్ ట్యూబ్ అంటారు. రైల్స్ ట్యూబ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను చూడండి. ఓకే, ఇది రైల్స్ ట్యూబ్ అండి. ఇది రైల్స్ ట్యూబ్. దీనికి సైజెస్ ఉంటాయి. ఇందులో మనకి 14, 16, 18, 20 అని ఉంటాయి. చిన్నపిల్లలకి వేరే సైజులు ఉంటాయి, పెద్ద సైజులు ఉంటాయి. ఇదే మన యొక్క బాడీలో స్టమక్ లో వెళ్తుంది. ఓకే, ఇది దీనికి ఎండ్ ప్లేస్ లో మనం జెల్ పెడతాం. జెల్ పెట్టడం లేకుంటే ఇందులో నుంచి వెళ్ళినప్పుడు లూబ్రికెంట్ మంచిగా ఉంటే జెల్ చక్కగా వెళ్తుంది. దీని టెక్నిక్ కూడా మీకు కావాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్ చేయండి, మీకు టెక్నిక్ మొత్తం నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ మీకు చూపించడానికి చెప్తున్నాను. దీని త్రూ ఫ్లూయిడ్స్ లోపలికి వెళ్తాయి. ఇది ఎక్కువగా ఉన్నా కూడా మన పేషెంట్కి ఇన్ఫెక్షన్ అవుతుంది. సో వీటిల్లో చెప్పిన వాటిలో ఎవరికైనా కూడా కొన్ని డౌట్స్ వస్తాయి. వీటిల్లో చెప్పి నేను డీప్గా చెప్పలేదు. డీప్గా చెప్పాలనుకుంటే అన్నీ మనం చెప్పలేము. ప్రతి దానికి ఏ డౌట్ ఉన్నా మీరు సర్టెన్ ప్రొసీజర్ గురించి నాకు అడిగితే వారి కోసం నేను వీడియో చేసి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఎనీహౌ, నా ఛానల్ ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీకోసం డైలీ ఒక వీడియో చేస్తూ ఉంటాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you so much watching this video.